సుదూరం కూడా కాదు, పట్టణ పరిధిలో కూడా ఇప్పటికీ మంచినీటి సౌకర్యం, రోడ్ల సౌకర్యం, సైడ్ కాలువల సౌకర్యం, కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లేటువంటి సోయి కూడా మున్సిపాలిటీ అధికారులు లేదా ఉండే వీళ్ళు ఏం చేయగలుగుతారని చేయట్లేదో తెలియదు, కానీ చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు.
పాల్వంచ తాలూకాలో ఉంది. 47లో స్వతంత్రం వచ్చిన తర్వాత, 48లో సంస్థానాలు రద్దయిన తర్వాత, 50లో రాష్ట్రపతి గారి గెజిట్లో 13వ చాప్టర్లో ఒక పాల్వంచ గురించి పెట్టారు. వరంగల్ డిస్టిక్ పాల్వంచ తాలూకాలో ఉన్నటువంటి బూర్గంపాడు, అశ్వారావుపేట, దమ్మపేట, కుక్కునూరు, నెల్లిపాక విలేజెస్తో పాటు సంస్థాన్ పాల్వంచను కూడా ఏజెన్సీ తొలగిస్తున్నామని చెప్పి రాష్ట్రపతి గారు గెజిట్ రిలీజ్ చేశారు. ఇవాళ సుప్రీం
ఇదే వర్తక సంఘం వేదికగా ఎన్నోసార్లు ఇక్కడ చేశాము. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే అసలు ఎందుకు ఎన్నికలు జరగట్లా, అసలు ఏంటి ప్రాబ్లం అనేది ఇప్పటికి కూడా కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. ఈ నేపథ్యంలో మీరు ముందుకు వచ్చి ఇక్కడ పాల్వంచ మున్సిపాలిటీకి ఎన్నికలు జరపాలని ఒక సెమినార్ లాగా ఏర్పాటు చేయటం నిజంగా మంచి కార్యక్రమం. పాల్వంచలో అనేక రెవెన్యూ సమస్యలు, భూ సమస్యలు ఉన్నాయి. వాటి విషయంలో ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇటీవల 2-3 సార్లు మేము ఏదైతే 4 సర్వే నంబర్లు 999, 817, 444, 727, 777 ఈ 4 ఏదైతే ఆగిపోయి ఉన్నాయో వాటన్నిటిని కూడా రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి గారి ద్వారా మేము 2-3 సార్లు కలవటం జరిగింది.
ఎన్నో కోల్పోతున్నాం. మన ప్రతినిధి అనేవాళ్ళు లేకుండా ఏదైనా సమస్య వచ్చినా ముందుకు పోవటానికి అధికారుల మీదనే ఆధారపడే పరిస్థితి వచ్చింది. లేదా ఎవరన్నా మనకి ప్రధాన ప్రజాప్రతినిధి ఉంటే వారిని పట్టుకోవడం జరుగుతుంది. అదే వార్డు వారీగా మనకు ఒక ప్రతినిధి ఉంటే మన సమస్యని అక్కడ ప్రజలు అక్కడ వారి ద్వారాగా పరిష్కరించుకునేందుకు మంచి మార్గం ఏర్పడుతుంది.
మాట్లాడుకుందాం చెప్పే పద్ధతిలో స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసే క్రమంలో ఒక స్ట్రెంత్ పెరిగింది, సబ్జెక్ట్ కూడా మంచి ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉండే అవకాశం లేదు, ఇంట్రెస్ట్ ఉంది. అది విలేకరులు కూడా కొంతమంది వస్తే కూడా వాళ్ళు అప్పీల్ చేసాం, సర్లేని మళ్ళీ వెళ్తామని చెప్పేసి వెళ్ళారు. నేను ఉన్న వాళ్ళ మాత్రం ధన్యవాదాలు, ఇంత వాళ్ళు ఉన్నందుకు ధన్యవాదాలు. అయితే సలహాలు ఇచ్చినప్పుడు ఫుల్ ప్లేట్ జరుపుకుంటాను. ఇక్కడ చాలా మంది రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు, వస్తారు, నో డౌట్ వస్తారు. ఆ రోజు మీకు ఫుల్ ప్లేట్ జరుపుకుంది. కానీ దీనికి సంబంధించి ఇప్పుడు గత అనేక సమావేశాలకి ఈ సమావేశాలకి ప్రత్యేకంగా తేడా ఏంటంటే, మున్సిపాలిటీ ఎన్నికలు అడగట్లా, కార్పొరేషన్ ఎన్నికలు అడగట్లా. బిర్యానీ పెడితే మంచిదే, మటన్ బిర్యానీ పెడితే మరీ మంచిదే, కానీ ఆకలి అయిపోయిన ముందు పచ్చడి మెతుకులన్నా కావాలి. అది ఇప్పుడు మన పరిస్థితి. అదే ఎన్నికలు కావాలని మన కామన్ డిమాండ్, మన అందరికీ కామన్ డిమాండ్ ఎన్నికలు కావాలి. ఇంకొకటి కూడా సంబంధించి కూడా ఇందాక రమేష్ రావు కూడా మాట్లాడు, అందరిది ఏకాభిప్రాయం ఒకటే. నా వ్యక్తిగత అభిప్రాయం పెట్టినా, ఇంకో పెద్ద నాయకుడు అభిప్రాయం చెప్పినా, ఇంకొకరి అభిప్రాయం చెప్పిన అభిప్రాయాలతో ఏమీ మారవు. 100% ఇది ఎవ్వరూ ఏం మార్చలేరు. కానీ దీనికి ఉన్న ఒకటే ఒకటి గ్రావిటీ ఏంటంటే చట్టం, రాజ్యాంగం, అవే ఫండమెంటల్స్. ఆ ఫండమెంటల్ తోటే రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, గెజిటివ్ ఇష్యూ చేసిన రాష్ట్రపతి అయినా, ఎవరైనా దానికి లోబడే పనిచేయాలి.
మీ అందరికి తెలిసినంత నాకు తెలియకపోవచ్చు, మీరు అంటే ఫస్ట్ నుండి ఉన్నారు కాబట్టి అంత మీ అంత సీనియారిటీ కూడా లేదు నాకు. కాకపోతే ఏంటంటే అంతకుముందు లాస్ట్ ఎవరైతే మనకు మున్సిపల్ చైర్మన్ చేశారో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు లేరు. ఇప్పుడు బొల్లరగూడెంలో ఆయన కోరం రాములు ఎవరో ఉండే, కోరం రాములు.
అధికార యంత్రాంగం అనేది కొన్ని నియమ నిబంధనలకు లోబడి డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంటే ఆ ఎవిడెన్స్ కూడా మనం తీసుకొని లీగల్గా మనం లీగల్గా వెళ్ళదలుచుకుంటే లీగల్గా, లేదంటే లెజిస్లేటివ్ పరంగా ఏమైనా అమెండ్మెంట్స్ కావాలంటే ఆ ప్రకారం కూడా మనం ముందుకెళ్ళటానికి. ఎందుకంటే
అనేది మన ఎమ్మెల్యే గారి వరకు కానీ లేదా మున్సిపల్ కమిషనర్ వరకు కానీ అక్కడ దాకా వెళ్ళేది. ఆ వెళ్ళడం వల్ల సమస్యలకు త్వరగా పరిష్కారం అయ్యాయి. ఈరోజు చూసుకుంటే ప్రతి వీధిలో కూడా సమస్యే. ఒక డ్రైనేజీ బాగోలేదని అంటే ఎవరికి చెప్పుకోవాలనేది తెలియదు. ఒక సంఘటితంగా ఒక వీధిలో ఉన్న ఒక 20 మందో 30 మందో.
ఎక్కడ చూసినా ఇది అంటే పట్టణాన్ని మొత్తం కేటీపీఎస్ ఆక్యుపై చేసుకొని పట్టణానికి ఆనుకున్నటువంటి.
ఈరోజు మనకి ఐటీడీఏ ఆఫీస్ని బాగుంటుంది. ఆనాడు ఐటీడీఏ ఆఫీస్ భద్రాచలం తరలి వెళ్ళేటప్పుడు ఏ నాయకులు కూడా ముందుకు వచ్చి ఉద్యమాలు.
మరి వాళ్ళు కూడా ఎందుకు ఈ విషయంలో ఎందుకు వాళ్ళు కృషి చేయట్లేదు అనేది ఏ పార్టీ కావచ్చు జరపట్ల. వాళ్ళు కూడా ఏ రోజు కూడా అఖిలపక్ష మీటింగ్ పెట్టి మన ఎలక్షన్ మున్సిపాలిటీ జరపాలని చెప్పి ఏ ఎమ్మెల్యే అయినా ఈ రోజు వరకు కూడా చర్చ పెట్టలేదు.
ఈ మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగితే బాగుంటుంది అనే ఒక అభిప్రాయం మీద ఎప్పటి నుంచో మీటింగ్లు పెడుతున్నారు. కానీ అది సక్సెస్ కాకపోవడానికి కారణాలు కొన్ని ఉన్నాయి. ఏంది దానికి అది సక్సెస్ కాకపోవడానికి కారణం ఎట్లా అనేది కూడా మనం ఆలోచన చేసుకోవాలి.
కూడా కాంట్రాక్ట్ చేతిలో కీబొమ్మగా ఉంది. ఒక్కొక్క ఏరియాకి కిలోమీటరు డ్రైనేజ్ కానీ రోడ్డు కానీ శాంక్షన్ అయితే అక్కడ జరిగేది 750 మీటర్లు వరకే నడుస్తుంది. దాన్ని మనం అడిగితే దానికి సరైన ఆన్సర్ రాదు.
చుట్టుపక్కల ఏజెన్సీ షెడ్యూల్ ఏరియా 342 ఉంది కాబట్టి కోర్టు కూడా అటు ఇటు తేల్చలేకపోతుంది. కోర్టులో కూడా చేసే ఫైట్ కరెక్ట్గా చేస్తే ఇది పంచాయతీ అయినా చేయాలి, లేకపోతే మున్సిపాలిటీ అయినా చేయాలి.
సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీకి బాగా సేవ చేసి అదే మన పవర్లో వచ్చినట్టు అంత కష్టపడ్డాము. నా పర్సనల్ అభిప్రాయం ఏంటంటే, గత 60-70 సంవత్సరాల నుండి పాల్వంచ మున్సిపాలిటీయా ఏజెన్సీ ప్రాంతమా అని చెప్పేసి ఫస్ట్ తర్జన భర్జన ఉన్నారు అంతకుముందు ఉన్న నాయకులు.
సిఈ గారు చనిపోవడం జరిగింది. సిఈ గారు కానీ సిఎండి గారు కానీ మేము కలెక్టర్కి సంవత్సరానికి 7 కోట్ల రూపాయలు కలెక్టర్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఎక్కడ ఖర్చు పెట్టుకుంటారో ఏం కథో మాకు తెలియదు. మేమైతే అమౌంట్ అక్కడికి పాల్వంచ అయితేనేమి, కులాయిగూడెము, పులుకుల, కరకవాగు, సూరారం చాలా ఇబ్బందులు. పోలీసులు మొత్తం ఉండేది మనకి. అమౌంట్ కలెక్టర్ గారికి ఇస్తే ఆయన తీసుకుపోయి ఎక్కడ ఇస్తాడు? రామవరము, కొత్తగూడెము, చుంచుపల్లి అని ఆ ఏరియాలో మనం ఇబ్బంది పడేదాం. మనం సొమ్ము ఒకటిది సోకొకటి.
సొమ్ము ఒకటి సోకూడదు,
ఆలోచనతో చేసిన మీ అందరికీ కూడాను స్వాగతం పలుకుతూ, మీకు చాలా స్పష్టమైనటువంటి అవగాహన అందరికీ ఉంది. పాలించేవాడు ప్రశ్నించేవాడు లేకపోతే ప్రజలకు న్యాయం జరగదు అనేటువంటి ప్రతి గొంతుకులో ప్రశ్న ఉంది కాబట్టి వాటికి ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తాము. అలాగే మీరు అడిగే 4 ప్రశ్నలు కూడాను మన దగ్గర స్పష్టమైనటువంటి సమాచారం లేకుండా మనం ఏ యుద్ధం చేయబోతున్నాం, మన యుద్ధానికి కావాల్సిన ఆయుధాలు ఏంటి, అసలు మనకు ఉన్నటువంటి సమస్య ఏంటి, పరిష్కారం ఎట్లా ఉంది అనేది.